ఆడరో పాడరో ఆనందించరో వేడుక మొక్కరు విజ్ఞానులు. ఆడరో పాడరో ఆనందించరో వేడుక మొక్కరు విజ్ఞానులు. ఆడరో పాడరో ఆనందించరో. హరిరక్షకుండుడై ఇందరి కొండగా పరగ బతికేరు బ్రహ్మాదులు. హరిరక్షకుడై ఇందరి కొండగా పరగ బతికేరు బ్రహ్మాదులు. గరిమనతడే చక్రము చేపట్టగా సురిగి పారదే చూడు అసురులు. గరిమనతడే చక్రము చేపట్టగా సురిగి పారదే చూడు నసురులు. ఆడరో పాడరో ఆనందించరో వేడుక మొక్కరు విజ్ఞానులు. ఆడరో పాడరో ఆనందించరో. పదిలపు విష్ణుడి ప్రాణమై ఉండగా ఇది ఓ మెలుగేరు ఈ జీవులు. పదిలపు విష్ణుడి ప్రాణమై ఉండగా ఇది ఓ మెలిగేరు ఈ జీవులు. మొదలు ఇతడే మూలమై ఉండగా పదలేని ఇతని పంపున లోకములు. మొదలు ఇతడే మూలమై ఉండగా పొదలేని ఇతని పంపున లోకములు. ఆడరో పాడరో ఆనందించరో వేడుక మొక్కరు విజ్ఞానులు. ఆడరో పాడరో ఆనందించరో. శ్రీ వెంకటాద్రిని శ్రీపతి ఉండగా తావుల నిలిచెను ధర్మములు. శ్రీ వెంకటాద్రిని శ్రీపతి ఉండగా తావుల నిలిచెను ధర్మములు. ఈ వలని తడి ఇచ్చేటి వరములు పావులు లేరిదే ప్రపన్నులు. ఈ వలని తడి ఇచ్చేటి వరములు పావులు లైరిదే ప్రపన్నులు. ఆడరో పాడరో ఆనందించరు వేడక మొక్కరు విజ్ఞానులు. ఆడరో పాడరో ఆనందించరు వేడుక మొక్కరు విజ్ఞానులు. ఆడరో పాడరో ఆనందించరు. ఆడరో పాడరో ఆనందించరు.